Backstage Pass, Institute of Gaming. For more details, contact 7093965965.
ఇప్పుడు ఈ బోనం పైన వేప కొమ్మలు, పువ్వులు, దీపము ఖచ్చితంగా ఉండాల్సిందే. ఒక్కొక్కసారి ఈ దీపం వెలగలేదు అంటే కూడా అంటే ఏదైనా దోషం జరిగిందేమో అని భావిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకువెళ్ళే సమయంలో కూడా బోనం కొన్నిసార్లు తొక్కిసలాటలో కింద పడిపోయిన సందర్భాలు చూస్తుంటాము. ఇలా జరిగితే ఏదో అపశృతి అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఎందుకు వచ్చింది ఈ విధానం అంతా, ఈ వేప కొమ్మలు, ఈ దీపము ఇలా జరిగితే నిజంగా అపశృతిగా భావించవచ్చా?
అయితే ఫస్ట్ ఏందంటే ప్రతి ఒక్కటి గూడా పసుపైనా సరే, అన్నిటికీ పసుపైనా, యాపాకైనా, నిమ్మకాయైనా, గుమ్మడికాయైనా ప్రతి దానికి కూడా రీజన్, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి దానికి. ఎందుకంటే మనం గతంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు కలరా వ్యాధులు, అంటు వ్యాధులు, చర్మ వ్యాధులు ప్రతి ఒక్కరికి సోకి తలడిచ్చే సమయం అయ్యిందంట అప్పట్లో.
అవును. అవును. హ్మ్.
యాప గాలి అనేది కొన్ని మైళ్ళ దూరం అంటే విస్తరించి ఓన్లీ గాలే ఆక్సిజన్‌ని ఇది జేసి క్రిమి కీటకాలని చంపుకుంటూ, అందుకనే ప్రతీది గూడా ఇప్పుడు మనం ఆషాఢం అంటే వర్షాకాలం గాబట్టి ప్రతి గనమకు వ్యాపతోరణం ఉంటే క్రిమి కీటకాలనేటివి మన ఇంట్లోకి ప్రవేశం చెయ్యదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే. ఓకే.
అందుకని ఆషాఢ మాసం ప్రత్యేకంగా ఈ వర్షాకాలంలో మనం చూస్తా ఉంటాము.
హ్మ్.
జరాలనేసి, వైరల్ ఫీవర్స్ అనేసి, దోమల దిక్కించి గూడా అయితే దోమలు గూడా యాప చెట్టు ఎక్కడైతే ఉంటదో దోమలు గూడా రావడానికి గూడా భయపడతది.
వస్తుంటాయి. అవును. హ్మ్. రావు. ఓకే.
అట్లా.
హ్మ్.
అంటే దాంట్లోనే ఉంటది యాంటీబయాటిక్.
ఉంది. హ్మ్.
ఇప్పుడు పసుపులో చూసుకున్నట్టయితే మనకు చర్మ వ్యాధులకైనా సరే, మనం అందుకనే బండారుతోని ఎగజల్లుకుంటూ పోతరాజులకైనా సరే, అప్పటి పోతరాజులు అప్పటి ఆట, అప్పటి లెక్క ఇప్పుడు లేదు.
అవును.
మనం చూస్తున్నాం కలర్స్ ఏసుకొని, పెయింటింగ్స్ ఏసుకొని, రాక్షసుల బొమ్మలేసుకొని, ఒక పుర్రలు ఒక వాళ్ళు దేవతలా లేకుంటే రాక్షసులా అన్నట్టుగా మనం ఇది అయితుందనమాట.
అవును. ఆర్టిఫిషియల్. హ్మ్. ఆలోచించే విధానంలోకొచ్చేసాం.
ఆలోచన అక్కడి దాకొచ్చేసింది.
హ్మ్.
అంటే శివసత్తులది గూడా చూస్తే అట్లనే అయితుంది. ఇక్కడ పోతరాజులు, పోతన్నలది చూస్తే గూడా అట్లనే అయితుంది కాబట్టి, పోతరాజులకు గూడా ఒక నా విజ్ఞప్తి ఏందంటే, మనల్ని చూస్తే ఒక దైవాంశులు లెక్క మనల్ని 10 మంది చెయ్యెత్తి మొక్కే రకంగా మనం ఉండాలి, భావించాలి వాళ్ళు.
హ్మ్. భావించాలి. హ్మ్.
మన పాద స్పర్శ వల్ల వాళ్ళ ఇండ్లు పావనం కావాలి అన్నట్టు కూడా వాళ్ళు కోరుకుంటారు.
హ్మ్.
కాబట్టి పసుపు కుంకుమతోటి నిండుగా అలంకరణ చేసుకొని, మనం ఆట పాటలతోని మన వీరంగం ఆడుతుంటే 36 శక్తులు అదిరిల్లి జడసిల్లిపోతాయి. కాబట్టి అప్పుడు మన పసుపు కుంకుమ ఎప్పుడైతే పోతరాజు ఆడుతుంటాడో పసుపు కుంకుమ ఎక్కడ అంటే అక్కడ పడుతుంటది కాబట్టి అక్కడ బ్యాక్టీరియా అనేది ఉండదన్నమాట.
అవును. హ్మ్.
కాబట్టి పసుపుకి ప్రాధాన్యత ఇయ్యండి, కుంకుమకు ప్రాధాన్యత ఇయ్యండి.
హ్మ్.
ఇస్తే ఏందంటే మనం ఈ రోగాలకు మనం కొద్దో గొప్పనో మనం నివారించిన వాళ్ళం అవుతాం.
అవును.
మనం ప్రకృతికి, మనం ఆ భూదేవికి మనము ఒక కుంకుమ పసుపుతోని అలంకరణ చేసిన వాళ్ళం అవుతాం.
అలంకరణ. హ్మ్.
అది.
ఇప్పుడు ఈ పోతరాజులకి బోనాలకి సంబంధం ఏంటి?
పోతరాజులు అమ్మవారు ఎప్పుడైతే రథంలో ఊరేగింపుగా వెళ్తుంటుందో, బయలుదేరుతుంటుందో, పోతరాజు అమ్మవారు బయలుదేరుతుందంటే వెనక 7 శక్తులు, ముంగట 7 శక్తులు అన్నట్టు 14 శక్తులు అమ్మవారికి కాపుగాసి కూర్చుంటది. అయితే దుష్ట శక్తులైనా సరే పాజిటివ్ నెగటివ్ అని ఉంటాయి కదా, నెగటివ్ రేసెస్ కూడా ఉంటాయి కొన్ని. ఆ రేసెస్ అన్నిటిని అంటే ఈ రోగాలు ఎప్పుడైతే జడిసి కొడతాడో, ఇట్లా తిప్పుతుంటాడో ఆ శక్తులు దూరభారం అయిపోతుంటాయి అన్నమాట. దూరభారం అయికుంటూ ఆ రథాన్ని కూడా దేవీజమానంగా శాంత స్వరూపిణి లెక్క ఇంకా బయలుదేరుతుంటది. ఏ ఆటంకం లేకుండా, ఏ అవాంతరం లేకుండా ముందుకు సాగుతుంటది అనమాట. అట్లా. ఇంకోటి ఏంటంటే పోతరాజు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మవారికి ఒక బంటు, ఒక రక్షకుడు, ఒక అమ్మకు రథసారథి లెక్క ఒక ముంగటుండి ప్రతి ఒక్కరిని కూడా వస్తుంది అమ్మ అని చెప్పడానికి కూడా అలర్ట్ చేస్తందుకు కూడా ఆ పోతరాజులు ఉంటారు అనమాట. కానీ ఇప్పటి పోతరాజులు చూసుకున్నట్టయితే తాగి మనం వీడియోలలో చూస్తున్నట్టు తాగి చేసి ఆడపిల్లలను కొట్టుకుంటూ మళ్ళీ మగపిల్లలని కూడా విపరీతంగా కొట్టుకుంటూ అది పోయింది.
వాళ్ళే భయపెట్టేటట్టున్నారు.
అది అప్పటి ఇప్పుడు నేనైతే అంబర్పేటలో నేను చూస్తా ప్రతి ఒక్కటి, రామంతపూర్ అంబర్పేటలో ఆ కాలం నుంచి అయినా సరే ఇప్పటి వరకైనా సరే కొంతమంది పోతరాజులు అవుతున్నారు. సికింద్రాబాద్లో కూడా అంబర్పేటలో కొన్ని కొన్ని వివిధ పెద్ద పోతరాజులను ఉంటారనమాట, మెయిన్ పోతరాజులు. అంటే వాళ్ళకి పోతరాజు
వంశపారంపర్యంగా వస్తారా?
దాంట్లోనే వస్తుంది. ఇంకోటి వాళ్ళని చూస్తే నిజంగా పోతరాజు వచ్చిండు వాళ్ళ వైబే అట్లా ఉంటది. నిజంగా వాళ్ళు అంటే వస్తుంది కంపల్సరీ ఆ పోతరాజు పోతన్న కంపల్సరీ వాళ్ళ మీద పూనకం వస్తుంది, వస్తుంది.
ఇప్పుడు కొంతమంది పోతరాజు అంటే అమ్మవారికి తమ్ముడు అని చెప్పి కొంతమంది అంటారు, కొంతమంది అమ్మవారికి కొడుకు అని చెప్పి కొంతమంది అంటారు. అసలు ఏంటి వాస్తవం?
అమ్మవారికి స్వయంగా తమ్ముడే అమ్మ సృష్టించుకుంది. నాకు ఒక రక్షకుడు లెక్కుండు తమ్ముడా, నువ్వు నాకు తమ్ముడివి, నీకు గావు పిల్లనిస్తా, ఘటము సాకలు పోపిస్తా, నువ్వు అందరి కష్టాలు కూడా అదరగొట్టు, ఎవరైతే భయభ్రాంతులుగా అయ్యి ఉంటారో వాళ్ళ భయాన్ని పోగొట్టు అని చెప్పి కూడా అమ్మవారు ఆయనకి ఒక ఆశీర్వాదం ఇస్తుంది అనమాట.
ఓకే ఓకే. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఈ బోనం కొన్ని సందర్భాల్లో కింద పడిన సందర్భాలు కూడా చూసాము. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎత్తుకున్నప్పుడు కూడా కింద పడ్డ సందర్భాలు కూడా కొన్ని మనం చూసాము. ఎందుకు ఇలా అవుతుంది అంటే ఏదైనా కీడు జరగబోతుంది అని చెప్పి అమ్మవారు ఒక హింట్ ఇస్తున్నట్ట మనం ఎలా భావించవచ్చు దాన్ని?
అయితే మనం ఒకటి ఏంటంటే మనం కావాలని అజాగ్రత్త చేయొద్దు. కావాలని చేస్తే అది చాలా తప్పు, సృష్టికి విరుద్ధం. తెలిసి తెలియక ఎవరన్నా తోపులాటలనో ఎవరినన్నా లేకుంటే కాలు జారో లేకుంటే ఇంకేదన్నా అయ్యో ఒకవేళ కింద పడితే దానికి తప్పేముండదు. దాన్ని ఇంకా మీరు భూతద్దంలో పెట్టి చూస్తే మాత్రం ఏమో అంటారు చూడండి, అనుమానం పాతరోగం అంటారు కదా, అనుమానం పాతరోగం.
<chuckles>
ఇక అదే మనము ఊహించుకున్న కొద్దీ మనకన్నీ నెగటివ్సే వస్తాయి. ఇంకా అట్లా ఊహించుకోకండి. భూమాత స్వీకరించిందని అనుకోండి, ఎక్కడున్న తల్లే. మీరు కావాలని చేస్తే తప్పు.
ఇప్పుడు అలాంటి సందర్భాల్లో ఒకసారి పడిపోయింది అనుకోండి, మళ్ళీ మనం తిరిగి వెళ్ళి ఇంకొక బోనం తయారు చేసుకుని అమ్మవారికి నివేదన చెయ్యాలా?
చెయ్యాలి.
ఇంకొదిలేయాలా ఆ సంవత్సరానికి?
లేదు, చెయ్యాలి. నీకు సాధ్యమైనంత వరకు చెయ్యండి. సాధ్యం లేని వాళ్ళు ఒక జోడ కొబ్బరికాయలు కొట్టి తల్లి తప్పుంటే క్షమించు, ఓపికంటే చెయ్యొచ్చు. అమ్మవారికి భోజనమే కదా, పిడికడ బియ్యం పెట్టి భోజనం పెడితే చాలు, ఆమె పులకరించిపోతుంది.
అవును. అంతే.
పాలకాయ కొడితే సంతోషపడుతుంది.
అవును.
కాబట్టి అట్లా ఉన్న అవకాశం ఉంటే చేయొచ్చు.
అవకాశం ఉంటే.
అవకాశం లేని వాళ్ళు దండం పెట్టి మళ్ళీ సంవత్సరం కూడా చేయొచ్చు. అటువంటి తప్పేం లేదు. కావాలని మాత్రం చేయకండి. ఎక్కువ అంటే మా ఏమంటారు చూడండి, తోటోడు తొడగోసుకుంటే మెడగోసుకుంటే అంటే కాదు. ఇక ఏమంటారు వాళ్ళని చూసి వీళ్ళు పోయి ఇట్లా ఉరుకులాట పోయి అట్లా చేస్తే కాదు, తప్పు, అది చాలా తప్పు. శాంతంగా ప్రశాంతంగా అమ్మవారికి బోనం ఎక్కించి అమ్మవారిని మంచి మనసారా అందరు కళ్ళు మూసుకొని మొక్కుతారు. ఎప్పుడైనా కళ్ళు మూసుకోవద్దు. గుడికి పోయినప్పుడు కళ్ళు పెద్దగా చేసి అమ్మవారిని మంచిగా చూడాలి. అమ్మవారు ఎప్పుడు మనం ఎప్పుడు చూడలేం. ఆ దేవతని మనం కళ్ళారా చూడాలంటే 1000 కళ్ళు కూడా సరిపోవు అంటారు కదా.
సరిపోవు.
కాబట్టి మనం కళ్ళు మూయొద్దు ఎప్పుడైనా సరే. ఏ టెంపుల్ కన్నా పోండి, కళ్ళు మూయొద్దు.
ఓకే.
మంచి నిండుగా కళ్ళు భారీగా తెరుచుకొని అమ్మవారిని చూసి నింపేసుకోవాలి.
కళ్ళల్లో నింపేసుకోవాలి. <chuckles>
కళ్ళు మూస్తే మళ్ళా నువ్వు ఇంటికి పోయినాక కళ్ళు మూస్తే ఆమె కనిపించాలి అట్లా.
<chuckles> అంతే. అవును. అంటే ఇప్పుడు కళ్ళు తెరిచి నింపుకొని వెళ్ళాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత కళ్ళు మూస్తే ఆ రూపం తెలియాలి.
అంతే.
అట్లా ఆ భావన చేసుకొని మనం చూడాలి అమ్మవారిని.
అంతే. అప్పుడు ఆ తల్లి ప్రతి ఒక్క అలంకరణ, ప్రతి ఆమె ఎట్లా నవ్వుతుంది చూడండి, మీకు ఆ తల్లి రూపంలోనే తెలుస్తుంది. ఆ తల్లి స్మైల్ మిమ్మల్ని చూసి స్మైల్ ఇస్తుంది అనుకోండి, కంపల్సరీ మీకు ఏదో ఒకటి జరుగుతుంది, శుభం.
కదా! నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. జరుగుతుందనా శుభం? నిజమా అది వాస్తవమా? కొన్ని సందర్భాల్లో అలా అనిపిస్తుంది విగ్రహమూర్తుల్ని చూస్తున్నప్పుడు.
ఖచ్చితంగా. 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 ఇప్పుడు కొంతమందికి ఆమె ఒట్టిగానే కనిపిస్తది, నవ్వనట్టే ఇట్లా ఏదో ఉన్నట్టే, ఒక్కొక్కసారి చూడండి నవ్వుతున్నట్టు, ఇంకా స్మైల్ మనం ఇంకా నువ్వు పరిశీలించి చూస్తే ఇంకా స్మైల్ ఇస్తది.
నార్మల్‌గా ఉన్నట్టుగా. ఇస్తున్నట్టు. కొన్నిసార్లు మననే చూస్తున్నట్టు.
అట్లా కంపల్సరీ ఉంటది.
ఇప్పుడు అమ్మవారికి బోనం ఎంత ప్రాధాన్యతో అమ్మవారికి చీర, గాజులు, సారే అంటారు, వడిబియ్యం అంటారు, ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారు.
అవును. అవును.
అంటే ఇది ఒక కుటుంబంలో ఆచారం లాంటిది ఏమైనా ఉంటేనే తీసుకెళ్లాలా?
<clears throat>
లేదు అని అంటే ఎవరైనా తీసుకెళ్ళొచ్చా?
అది మన ఇష్టం అది. ఎందుకంటే అమ్మవారికి మనము ఒక ఆడపడుచు లెక్క, మన ఇంటి ఆడపిల్ల లెక్క మమ్మల్ని ఎప్పుడు కాపాడు తల్లి, నీకు మా ఇంటి నుంచి చీరే, సారే అన్ని ప్రతి ఒక్కటి కూడా గాజులు, మల్లె పువ్వులు ఏదైనా సరే పువ్వులు, ఫలాలు అన్నీ కూడా నీకు తెచ్చి నీకు నివేదన చేస్తాం అన్నట్టుగా అమ్మవారికి మనం మొక్కిన కోరికలు గిట్ల ఏమైనా నెరవేరాలి అని చెప్పి కూడా మొక్కుతారు. మొక్కిన తర్వాత వాళ్ళకి సిద్ధి అయిన తర్వాత వాళ్ళు వచ్చి వడకంగా వడివాళ్ళు, కోడి పిల్లలు, యాటపోతులు వాళ్ళకి ఇష్టం ఉన్నది కూడా సమర్పించుకుంటారు అనమాట.
ఇప్పుడు ఇది సాంప్రదాయం ఉందా, ఈ బలులు ఇచ్చే సాంప్రదాయం?
ఉంది కదా.
కానీ చాలా మంది ఈ బలి సాంప్రదాయం లేదు అని అంటుంటారు కదా.
ఉన్నాయి, ఎవరి సాంప్రదాయాలు ఎవరి కట్టుబాట్లు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ కొంతమంది పూజారులైనా సరే తెలిసి తెలియకను ఇక వాళ్ళు సిస్టమేటిక్గానే మార్చేస్తున్నారు అనమాట. అసలు పోషమ్మ గుళ్ళల్లా, ఎల్లమ్మ గుళ్ళల్లా, మాంకాలమ్మ గుళ్ళల్లా అప్పట్లో పంతులు లేకపోతుండే. ఏంది జోగినీళ్ళతోటి, కుమ్మరి వాళ్ళతోటే అమ్మవారి సేవ, హారతి అది ఇప్పించేట వాళ్ళు.
ఎందుకని ప్రత్యేకించి గ్రామ దేవతలకు వీళ్ళే ఉంటారు?
బడుగు బలహీన వర్గాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ దేవతలు అంటే పోషమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ. ఇప్పుడు అంటే మేము చెట్టుని చూసినా దేవతనే అనుకుంటాం, పుట్టని చూసినా దేవతనే అనుకుంటాం, ప్రతి ఒక్క వస్తువుని చూసినా దేవతనే అనుకుంటాం. కాబట్టి మేము ఇప్పుడు రాయిని చూసినాం అనుకోండి, బొట్టు పెడితే దేవతనే అనుకుంటాం, అక్కడ వచ్చింది అమ్మవారు ఉంది అని అనుకుని మేము నమ్మకం, గట్టి నమ్మకంతో మేము ఇచ్చేస్తాం. కాబట్టి ఇప్పుడు కొంతమంది ఉంటారు కుమ్మరి వాళ్ళు గుడిలో ఉండి సేవ చేయాలి అట్లా. కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ దూరభారం అయిపోయి ఉట్టి ఈ బ్రాహ్మణ్స్ వీళ్ళే పూజలు చేస్తున్నారు, సంతోషం చెయ్యండి అది కూడా. కానీ ఎవరి కుల వృత్తులకు కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి ముందు పెట్టి వాళ్ళకు కూడా జీవన ఉపాధి కల్పిస్తే బాగుంటుంది. ఎంతో మంది కొట్టుమిట్లు ఆడుతున్నారు, ఎంతో మంది అమ్మవార్లకు దూరం అయిపోయి బాధపడుతున్నారు. కాబట్టి అట్లా చేయకుండా వాళ్ళకు కూడా ఒక ప్రాధాన్యత ఇచ్చి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.